కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా? SWEN NETWORK, సూటిగా, సుత్తి లేకుండా. దేశ రాజధాని ఢిల్లీలో కురుస్తున్న కుండపోత వర్షాలు పెను విషాదాన్ని మిగిల్చాయి. ఆగ్నేయ ఢిల్లీలోని జైతపూర్ ప్రాంతంలో ఓ గోడ కూలిపోవడంతో ఇద్దరు చిన్నారులు, మహిళలతో సహా ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు.
తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఒక కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. రాఖీ కట్టించుకోవడానికి వెళ్తున్న కుమారుడు ప్రమాదంలో మరణించగా, ఆ వార్త విన్న షాక్తో తండ్రి గుండెపోటుతో కన్నుమూశాడు. ఒకే ఇంట్లో తండ్రి కొడుకులు మృతి చెందడం స్థానికంగా కలకలం రేపింది.
జమ్మూ కశ్మీర్ చరిత్రలో తొలిసారిగా ఒక సరుకు రవాణా రైలు కశ్మీర్ లోయలోని అనంతనాగ్ పట్టణానికి చేరుకుంది. ఈ పరిణామంతో ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింక్ ప్రాజెక్టులో కీలకమైన బనిహాల్ సంగల్దాన్ రియాసీ కాట్రా సెక్షన్ అధికారికంగా కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి.
ఆపరేషన్ సింధూర్ సమయంలో పాక్కు చెందిన ఐదు యుద్ధ విమానాలను భారత సైన్యం కూల్చేసినట్లు భారత వాయుసేనాధిపతి air chief marshal A B Singh పేర్కొనడంపై పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ స్పందిస్తూ, పాకిస్తాన్కు చెందిన ఒక్క యుద్ధ విమానం కూడా దెబ్బతినలేదన్నారు.
వాట్సాప్లో ఇకపై యూజర్లు తమ స్టేటస్లో ఒకేసారి పలు ఫోటోలను కలిపి కొలాజ్గా పెట్టుకోవచ్చు. ఇందుకోసం థర్డ్ పార్టీ యాప్లపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా వాట్సాప్లోనే ఈ సౌలభ్యాన్ని కల్పించడం విశేషం.